Hi hello friends, welcome back to our channel. Today మనం సింపుల్ వేలో క్యాటరింగ్ స్టైల్లో Dondakay 65 ఈజీగా ఇంట్లో ఏ విధంగా ప్రిపేర్ చేయాలో తెలుసుకుందాం. దీనికోసం ముందుగా ఒక హాఫ్ కేజీ దొండకాయని తీసుకొని ఈ విధంగా పొడవుగా సన్నగా కట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మరొక వెడల్పు గిన్నె తీసుకొని అందులో 1 టేబుల్ స్పూన్ సాల్ట్ని యాడ్ చేసుకోవాలి. అందులోనే మరొక 1 టేబుల్ స్పూన్ మసాలా కారాన్ని కూడా యాడ్ చేసుకోవాలి ఫ్రెండ్స్. ఇది జస్ట్ కలర్ కోసం వేసుకుంటున్నాను. అందులోనే మరొక హాఫ్ టేబుల్ స్పూన్ మామూలు కారాన్ని యాడ్ చేసుకొని ఇప్పుడు అందులోనే 2 టేబుల్ స్పూన్ల శనగపిండి, అలాగే 2 టేబుల్ స్పూన్ల బియ్యం పిండి, మరొక 2 టేబుల్ స్పూన్ల కార్న్ఫ్లోర్ యాడ్ చేసుకోవాలి. కార్న్ఫ్లోర్ యాడ్ చేసుకోవడం వల్ల మనం చేసే Dondakay 65 అనేది క్రిస్పీగా వస్తుంది. తర్వాత అందులోనే 1 టేబుల్ స్పూన్ ధనియాల పొడి, అలాగే 1 టేబుల్ స్పూన్ జీలకర్ర పొడిని యాడ్ చేసుకొని ఇవన్నీ ఒకసారి స్పూన్తో బాగా కలుపుకోవాలి. ఈ విధంగా వీటినన్నింటినీ ఒకసారి బాగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న దొండకాయ ముక్కలను కూడా అందులో యాడ్ చేసుకొని ఈ పిండి మొత్తం దొండకాయ ముక్కలకు పట్టే విధంగా బాగా కలుపుకోవాలి. ఇందులో ఎక్స్ట్రాగా వాటర్ యాడ్ చేయాల్సిన అవసరం లేదండి. ఆల్రెడీ దొండకాయలు వాటర్ ఉంటుంది కాబట్టి అదే సరిపోతుంది. దొండకాయ ముక్కల్ని ఈ విధంగా గట్టిగా ప్రెస్ చేస్తూ కలుపుకోవాలి. సో చూసారు కదా, వాటర్ ఏమీ అవసరం లేకుండా ఎంత చక్కగా వచ్చేసిందో. ఈ విధంగా కలుపుకున్న వాటిని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని మరొక బాండలి తీసుకొని అందులో డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ అనేది బాగా హీట్ అయిన తర్వాత ముందుగా మనం కలిపి పెట్టుకున్న దొండకాయ ముక్కల్ని అందులో వేసుకోవాలి. దొండకాయ ముక్కల్ని నూనెలో వేసుకున్నాక ఒక 2 నిమిషాల పాటు వాటిని కదపకుండా అలాగే వదిలేయాలి. ఒక 2 నిమిషాల తర్వాత వీటిని మరొక వైపుకి టర్న్ చేస్తూ రెండు వైపులా గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. చూసారు కదా ఎంత క్రిస్పీగా గోల్డెన్ కలర్లో వచ్చాయో. ఇప్పుడు వీటిని ఒక ప్లేట్లో తీసుకొని పక్కన పెట్టుకోవాలి. తర్వాత మిగిలిన వాటిని కూడా ఇదే విధంగా ఆయిల్లో యాడ్ చేసుకొని వీటిని కూడా లైట్ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు బాగా డీప్ ఫ్రై చేసుకొని ప్లేట్లో తీసుకొని పక్కన పెట్టుకోవాలి. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఎంత క్రిస్పీగా వచ్చాయో. ఇప్పుడు ఒక జాలు గంటలో ఒక పావు కప్పు వరకు పల్లీలను తీసుకొని ఈ విధంగా వాటిని ఎర్రగా వచ్చేంత వరకు బాగా ఫ్రై చేయాలి. మీరు పల్లీలు ఎక్కువగా ఇష్టపడే వాళ్ళైతే హాఫ్ కప్పు వరకు తీసుకోవచ్చండి. చూసారు కదా, పల్లీలు అనేవి ఈ విధంగా కలర్ చేంజ్ అయిన తర్వాత మనం ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న దొండకాయలో వీటిని యాడ్ చేసుకోవాలి. తర్వాత మరొక గుప్పెడు కరివేపాకును కూడా తీసుకొని ఈ కరివేపాకు కూడా ఫ్రై చేసుకొని అదే దొండకాయల్లో వేసుకోవాలి ఫ్రెండ్స్. చివరిగా అందులోనే ఒక 10 వెల్లుల్లి రెబ్బలను కూడా ఫ్రై చేసుకొని దొండకాయల్లో యాడ్ చేసుకోవాలి. వీటన్నింటినీ ఒకసారి జస్ట్ ఒక స్పూన్ సహాయంతో ఈ విధంగా కలుపుకోవాలి. అంతే ఫ్రెండ్స్, చూశారు కదా ఎంత ఈజీగా సింపుల్గా క్రిస్పీ దొండకాయ 65 ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలో. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please subscribe our channel friends. Bye bye friends.